Welcome to శ్రీ వెంకటరమణ మహిత శారీస్. ఈరోజు కలెక్షన్ మిర్రర్ వర్క్ శారీస్ అండి. ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో చూపిస్తున్నాను రండి.
అవిటి చెంగు చూడండి ఎట్లా ఉందో. అవిటి చెంగు కూడా చక్కగా నీట్గా దీనికి కూడా కుచ్చులు ఇచ్చాడు. కింద అద్దాలతోటి థ్రెడ్ వర్క్ వచ్చిందండి. శారీ అయితే లుక్ గ్రాండ్గా ఉంది. లైట్ కలర్ నుంచి అలా స్టార్ట్ చేసి డార్క్ కలర్తో ఎండ్ అయింది. శారీ అయితే చాలా నీట్గా ఉందండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి అయితే ఇలా వర్క్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఓవరాల్గా ఇట్లా డిజైన్ వస్తుంది అనమాట. శారీ అంతా చూడండి ఒకసారి లోపల చూపిస్తున్నాను మీకు. ఇట్లా వస్తుంది అనమాట. శారీ అంతా వర్క్ వచ్చిందండి. చాలా నీట్గా ఉంది. మంచి డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. శారీ అయితే చాలా బాగుందండి. చూడండి, ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. క్లాత్ కూడా బాగుంది, మెత్తగా చాలా తేలిగ్గా ఉందండి. మిర్రర్ వర్క్ కదా అని బరువుగా కూడా ఏం లేదు. శారీ అయితే చాలా తేలిగ్గా ఉందన్నమాట. మంచి ఫంక్షన్ వేరు, పార్టీ వేర్ కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. Blue colour, green colour, yellow colour చూడండి. ఎల్లో కలర్కి మంచి చింతపిక్క రంగు కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఇదిగోండి red and gold spot colour combination, ఇది కూడా చాలా బాగుంది. ఇది చూడండి, లైట్ పింక్కి ద్రాక్ష కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా అసలు ఎక్సలెంట్గా ఉంది శారీ. ఇది mustard colour and black colour బార్డర్తో వచ్చిందండి. ఇంత అద్దాలతో, ఇంత వీవింగ్ ఉండి, ఇంత థ్రెడ్ వర్క్.
ఈ శారీని నేను మీకు 550కే ఇచ్చేస్తున్నానండి. ఇదైతే సూపర్ ఆఫర్ అనమాట. ఈ శారీ ఈ రేటుకి అయితే ఖచ్చితంగా దొరకదండి బయట ఎక్కడ. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన కలర్ని వాట్సాప్ చేయండి.